ముసునూరు రెవెన్యూ కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన. ఏలూరు జిల్లా ముసునూరు మండలం చింతలవల్లి గ్రామంలో డేరంగుల సరళ అనే మహిళకు R&B road పోరంబోకు స్థలం విషయంలో ఏనుగు దాటి నాగరాజు అనే వ్యక్తికి వివాదం నెలకొంది. ఈ సంఘటనలో గాయపడిన బాధితులైన డేరంగుల సరళ, ఆమె కోడలు స్రవంతిలకు న్యాయం చేయాలని శుక్రవారం సిపిఐ నాయకులు నరసింహ, చంటి ఆధ్వర్యంలో నిరసన చేశారు. ఈ సందర్భంగా డీటికి వినతిపత్రం అందజేశారు.
అరెస్ట్ చేయాలి చింతలవల్లి నాగరాజును వెంటనే, వాలంటీర్ మీద దాడి చేసిన నాగరాజుని వెంటనే, వృద్ధురాలి మీద దాడి చేసిన నాగరాజుని వెంటనే, వాలంటీర్ మీద దాడి చేసిన నాగరాజుని వెంటనే నశించాలి. ముసునూరు పోలీసు వారి మెతక వైఖరి, నశించాలి. ముసునూరు పోలీసు వారి మెతక వైఖరి. పోరాడుతాం స్రవంతి కుటుంబానికి న్యాయం జరిగే వరకు, పోరాడుతాం, పోరాడుతాం స్రవంతి కుటుంబానికి న్యాయం జరిగే వరకు. ఏనుగుపాటి నాగరాజు అనే ఒక రౌడీ షీటరు ఆడపిల్లల్ని చాలా దారుణంగా కొట్టాడు. కర్రేసుకొని పొలిగేసుకొని ఎండబడుతున్నాడు సార్. ఈ విధంగా కొడుతున్నారు. కారణం ఏంటంటే ఈ స్థలము ఈ పేదవాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు 4 సంవత్సరాల కిందట 3 సెంట్లు కొనుక్కున్న తర్వాత ఆ భూమి నాది, నా పొలంకి ఎదురుగా పేదవాళ్ళు ఉండకూడదు అని చెప్పని ఒక అహంకారం అగ్రకులం పెత్తనంతో అతను ఈ పేదవాళ్ళని తీసేయాలని చూస్తున్నాడండి. ఇది కొనుక్కొని 4 సంవత్సరాలు, ఈ డాక్యుమెంట్ కూడా ఉంది సార్. ఉంది సార్. ఆగస్టులో 2020 కొనుక్కున్నారు. నా ఎదురుగా మీరు ఉండకూడదు అనే ధోరణితో ఇప్పుడు అవునండి, ఇప్పుడు పోలీస్ కేసు పెట్టారండి మనాడు.
గవర్నమెంట్ ల్యాండ్ ఇది.
మీకు కూడా తహసీల్దార్ గారు కూడా 10వ తారీఖు కూడా ఇచ్చారండి. ఇటు తహసీల్దార్ గారు రెస్పాండ్ అవ్వలేదు, అటు ఎస్ఐ గారు రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు తలకాయ పగిలిపోయింది. ఈ అమ్మాయి ఇప్పుడు చావు బతుల మధ్యన ఉంది సార్.
చంటిపిల్ల తల్లి, మూడో నెల, పెద్ద ఆపరేషన్ చేశారు అమ్మాయి.
అది బాగాలేదండి, చావు బతుల మధ్యలో ఉందండి, తలకాయ పగిలిపోయిందండి. దీని మీద ఏంటంటే ముసునూరు పోలీసు వారు 324 కట్టి ఏదో చిన్న గొడవ కాబట్టి అని చెప్పి వదిలేశారండి. మా యొక్క డిమాండ్ ఏంటంటే ఇది కాస్త తమరు పరిశీలించి ఇది సమగ్రంగా విచారించి అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి రిమాండ్కి పెట్టాలని మా డిమాండ్ అండి
దాని మీద నేను ఆల్రెడీ ఆర్డీఓ గారికి వాళ్ళకి సబ్మిట్ చేస్తాను.
సార్.
మేము చేయగలిగింది అంటే నేను రిపోర్ట్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపించేవాళ్ళని, కానీ అదర్ అథారిటీస్ని వాళ్ళని పలానా సెక్షన్ కింద చెప్పడానికి నాకు అధికారం లేదు.
ఓకే సార్, మేము
అటెంప్ట్ కేసు పెట్టమని నేను డిసైడ్ చేయడానికి నాకు అధికారం లేదు. వాళ్ళు విచారణ చేసి వాళ్ళకి ఏ సెక్షన్ కింద అలాట్ చేయాలో వాళ్ళు అలాట్ చేసుకొని వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు.
వాళ్ళు
నాదే మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారం నేను శ్రీయుత రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి తెలియపరుస్తాను.
ఓకే సార్. ఈరోజు తమరి దగ్గరికి ఎందుకు వచ్చామంటే 10వ తారీఖున తహసీల్దార్ గారికి పిటిషన్ ఇస్తే వారు కూడా స్పందించలేదండి. కాబట్టి సోమవారం స్పందనలో కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఇద్దరికి పెడతామండి.
నిమ్మగడ్డ నరసింహ, భారత కమ్యూనిస్ట్ పార్టీ నూజివీడు నియోజకవర్గ నాయకులు. ఈ నెల 11వ తారీఖున ముసునూరు మండలం చింతలవల్లి గ్రామంలో ఏనుగుపాటి నాగరాజు అనే వ్యక్తి ఈ రోజున ఆ గ్రామంలో ఉన్న డేరంగల సరళ, డేరంగల స్రవంతి మీద భౌతిక దాడి తీవ్రంగా చేశాడు.
ఏనుగు దాటి
దీంతో ఈ రోజున స్రవంతి విజయవాడ నూజివీడు గవర్నమెంట్ హాస్పిటల్లో చావుబతుల మధ్యన ఉన్నది. గత అనేక సంవత్సరాలుగా ఈ రోజున పేదవాళ్ళు ఇళ్ల స్థలాలు లేకపోవడంతో R&B ప్రభుత్వ స్థలంలో గుడిసెలు వేసుకుని బతుకుతున్న నేపథ్యంలో ఆ గుడిసెలు వెనకమాల ఉన్న నాగరాజు అనే వ్యక్తి భూస్వామి ఈ రోజున నా పొలంకి ఎదురుగా పేదవాళ్ళు ఉండకూడదని చెప్పని ఈ రోజున అతను అహంకారపూరితమైన ధోరణితో దాడి చేయడం చాలా దుర్మార్గంగా సిపిఐ పార్టీ భావిస్తూ ఉంది. దీని మీద 11వ తారీఖున, 10వ తారీఖున 2 రోజులు కూడా ముసునూరు తహసీల్దార్ గారికి అట్లాగే ముసునూరు సబ్ ఇన్స్పెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే అధికారులు కనీసం పట్టించుకున్న పాపం లేకపోవడంతో ఈ రోజున బాలింత ఈరోజు హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి ఉంది. అట్లాగే సరళకి కాలు చేయి ఇరిగింది, అట్లాగే స్రవంతికి తల పగిలిపోయింది, ఏలు కూడా ఇరిగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. సకాలంలో పోలీసు వారు, రెవెన్యూ వారు పట్టించుకొని ఈ సమస్యని పరిష్కరించకపోవటం వల్ల ఈరోజు ఒక కుటుంబం హాస్పిటల్ పాలైంది, అనారోగ్యానికి గురైంది. కాబట్టి ఈ సమస్యని వెంటనే పోలీసు వారు జోక్యం చేసుకొని ఎవరైతే నిందితుడు ఉన్నాడో నాగరాజు మీద 307 సెక్షన్ ప్రకారం అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. లేని పక్షంలో కనుక సోమవారం అటు కలెక్టర్ గారికి ఇటు ఎస్పీ గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఫిర్యాదు చేస్తుంది. దానికి బాధ్యత ముసునూరు తహసీల్దార్ గారు అట్లాగే ముసునూరు సబ్ ఇన్స్పెక్టర్ గారే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.